ఇంకొంతమందికి శత్రు భయం, మరణ భయం, ఇలా ఏదో ఒక భయం. లోకస్తులు ఉన్నారనుకోండి, చీకటిని చూస్తే భయపడిపోతారు, చచ్చిన శవాన్ని చూస్తే భయపడతారు, అందం ఎక్కడ తగ్గిపోతుందోననే భయం ఉంది. ఏమండి, రక్తాన్ని చూస్తే భయపడతారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషిలో ఏదో ఒక భయం మనిషి జీవితాన్ని కృంగజేస్తుంది. ఈ భయము అనే ఒక రాక్షసి ఈ రోజుల్లో మనుషులను, మరొకసారి చెప్తున్నాను, వెంటాడుతుంది. రకరకరక భయాలు.